Hello, guess where I am? గుర్తుపట్టారా ఇల్లు? బెంగళూరు హౌస్కి వచ్చాను. ఇండియాకి వచ్చిన తర్వాత నేను అసలు వ్లాగ్స్ ఏం చేయలేదు, ఇదే first vlog. Ten twelve days అయిపోయింది ఆల్రెడీ వచ్చి, బట్ నాకు వ్లాగ్ చేయడానికి అసలు కుదరలేదు, తిరుగుతూనే ఉన్నాను. చాలా టైరింగ్గా అనిపించింది. పది పన్నెండు రోజులు ఎలా వెళ్ళిపోయాయో కూడా తెలియదు. రోజులు అయిపోతున్నాయి కానీ నేను అనుకున్న పనులు ఏవీ జరగట్లేదు అనమాట. సో వ్లాగ్స్ తీసే మూడ్ కూడా నాకేం రాలేదు. సో ఇవాళ అయితే బెంగళూరు హౌస్కి వచ్చాను. ఇది సెకండ్ టైం. లాస్ట్ టైం అమ్మని హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు ఒకసారి వచ్చాను, ఆ రూమ్ పరిస్థితి చూద్దామని. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే ఇది మా ఓన్ ఫ్లాట్ అనమాట. ఇందులో టెనెంట్స్కి వన్ బిహెచ్కే లాగా రెంట్కి ఇచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో మా స్టఫ్ అంతా వేసేసి డంప్ చేసేసి వెళ్ళిపోయాం యూకేకి. ఫస్ట్ నా ప్లాన్ ఏంటంటే, ఫస్ట్ టైం ఆ రూమ్లో డంప్ చేసినప్పుడు one month I mean one year తర్వాత వచ్చి అనవసరమైనవన్నీ తీసి పడేసి అవసరమైన స్టఫ్ అంతా తీసుకెళ్ళిపోయి అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా పెడదాము అని. Because చెత్త చాలా ఉంది, పిల్లలు చిన్నప్పుడు వాళ్ళ టాయ్స్ వాళ్ళ బట్టలు అవన్నీ ఇంక యూజ్ ఉండవు కదా, సో అన్నీ తీసేద్దామని నా ప్లాన్. కానీ అప్పుడు హడావుల్లో కుదరలేదు, అన్నీ అక్కడ డంప్ చేసి వెళ్ళిపోయాం. తర్వాత ప్రతి సంవత్సరం వస్తున్నాను కానీ ఈ పని మాత్రం ఎప్పుడూ అవ్వలేదు. టెనెంట్స్ వర్ ఆల్సో ఓకే, వాళ్ళకి వన్ బిహెచ్కేనే కావాలి, బట్ ఇప్పుడు వాళ్ళకి టూ బిహెచ్కే కావాలంట. సో మాకు ఆ రూమ్ కావాలి అని అడుగుతున్నారు. అదొకటే రీజన్ కాదు, అండ్ లోపల ఉండేవన్నీ కూడా చాలా పాడైపోతున్నాయి అనమాట. చాలా డస్ట్ ఫామ్ అయిపోయింది, కొంచెం రస్ట్ ఫామ్ అయిపోతుంది. అండ్ ఆ బాత్రూమ్ కూడా యూజ్ చేయకుండా ఉన్నాయి కదా, గీజర్స్ అవి పనిచేస్తాయో లేదో తెలియదు, అంతా పాడైపోతుంది అనమాట అలా పెడితే. ఇంకా అందుకని అది క్లియర్ అవుట్ చేద్దామని లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసి కొంచెం భయపడినాను. ఒక టూ డేస్ అన్నా ఇక్కడే బెంగళూరులో ఉండి చేస్తే త్వరగా అయిపోతుంది పని, బట్ నేను ఇక్కడ ఉండలేని పరిస్థితి అనమాట బెంగళూరులో, ఆ సిచ్యుయేషన్ కాదు. సో ఒకరోజు వచ్చి ఎంతవరకు అయితే అంతవరకు అవుతుంది చూసి వెళ్దాం అనుకున్నాను. యాక్చువల్లీ ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళని కూడా నేను పిలిచాను అనమాట. లాస్ట్ టైం రెండు సార్లు పిలిస్తే అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే వాళ్ళు హ్యాండ్ ఇచ్చేశారు. ఇంకా వేరే దారి లేక నేనే నా వల్ల ఎంత అయితే అంత చేద్దాం కదా అని డిసైడ్ అయ్యి వచ్చాను అనమాట. నా ప్లాన్ అయితే పొద్దున్నే వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ కల్లా ఇక్కడికి వచ్చేస్తే, అండ్ అదొకటే కాదు నాకు డెంటల్ అపాయింట్మెంట్ కూడా ఉంది. అది ఇక్కడ నుంచి చాలా దూరం, but I'm very comfortable with that doctor, అందుకే ఆవిడ దగ్గర చూపించుకుందామని. అండ్ ఆవిడ అపాయింట్మెంట్స్ కూడా నాకు దొరకలేదు అనమాట. సో ఇక్కడ కొంచెం ఆ రూమ్ అంతా టైడీ అప్ చేసి అండ్ సాయంత్రం ఆ డెంటల్ అపాయింట్మెంట్ మధ్యలో చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ అనుకున్నాను లెవెన్ ఓ క్లాక్ లోపు వచ్చి అవన్నీ చేసేసి వెళ్దామని. బట్ ఆల్రెడీ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయిపోయింది, లేట్ అయిపోయింది. సో చూడాలి ఎంతవరకు అవుతుందా అని. కొన్ని చిన్న చిన్న రిపేర్ వర్క్స్ కూడా ఉన్నాయి, వాళ్ళు చెప్పారు, అవి కూడా చేయించాలి, ఎవరితోనా మాట్లాడాలి, ఇలా చాలా పని అయితే ఉంది. సో ఇప్పుడైతే మనం let's not waste any time. నిజంగానే భయం వేస్తుంది తెలుసా లోపలికి వెళ్ళాలంటే. కీస్ ఎక్కడ పెట్టా?
And let me share this. అప్పట్లో ఇంట్లో ఉన్నప్పుడు ఇది చాలా మందికి ఫేవరెట్. ఇది వాటర్ ఫౌంటైన్ బుద్ధాది. నేను ఎక్కడో హోమ్ సెంటర్ ప్యూర్ లివింగ్ ఎక్కడో తీసుకున్నాను. అది ఇది this was the last piece అనమాట. ఆ తర్వాత ఇలాంటివి అసలు రాలేదు కూడా. బట్ ఇది మేము వెళ్ళినప్పటి నుంచి ఎవరు యూజ్ చేయట్లేదు. నేను మంచిగా క్లీన్ చేసి అంతా చేసి పెట్టి వాళ్ళకి చెప్పి కూడా వెళ్ళాను, బట్ ఎవరు యూజ్ చేయట్లేదు. మొన్న వచ్చినప్పుడు నేను మళ్ళీ చెప్పాను, ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది నైట్ వామ్ లైట్స్లో, so please make sure you use it అని. అంటే వాళ్ళకి నచ్చితేనే, ఆర్డర్ లాగా ఏం కాదు. కొత్తగా పెళ్ళయింది, నైస్ వైబ్స్ ఉంటాయి evening times, so please use it అని చెప్పాను. బట్ ఇంకా వాళ్ళైతే యూజ్ చేసినట్లేరు. ఎనీవేస్, మాట్లాడుతుంటే ఇట్లా మాట్లాడుతూనే ఉంటాను. So let's go and check out the room. మీరైతే భయపడకండి, కంగారు పడకండి. ఇందులో ఏ కీయో కూడా తెలియదు నాకు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అతనే తీసిచ్చాడు. Okay, let's try. And also చెప్పాను కదా చాలా చెత్త ఉంది అని, సో నేను ట్రాష్ కవర్స్ అవి తీసుకొచ్చాను. చెత్త అంతా పడేసి అండ్ వచ్చేటప్పుడు ఇద్దరు మెయిడ్స్ని పిలిచాను, ఒక గంట తర్వాత రండి, చిన్నపిల్లలు ఉండే మెయిడ్స్ని గంట తర్వాత రండి మీకు కావాల్సిన స్టఫ్ అంతా తీసుకెళ్ళిపోవచ్చు అని పిలిచాను. సో వన్ అవర్ తర్వాత వాళ్ళు కూడా వస్తారు. అసలు కీ రావట్లేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు వాళ్ళు ఉన్నారు, టెనెంట్స్ ఉన్నారు కాబట్టి అతనే తీసిచ్చాడు. అప్పుడైతే అసలు అమ్మో కీ ఉందా లేదా అనుకున్నా, బట్ తను నాకు తెలుసు అని తీయిచ్చాడు. ఇప్పుడు మళ్ళీ రావట్లేదు. ఇది వెతకడం పెద్ద పని. కీ అస్సలు రావట్లేదు. And even the door, look at the door, ఒకసారి చూపిస్తా. Even the door is so dirty. At least ఇది ఇది లివింగ్ రూమ్ అన్నప్పుడు లివింగ్ రూమ్ నుంచి వచ్చే డోర్ ఎంత ఇది లాక్ చేసినా కొంచెం ఇది కొంచెం క్లీన్గా ఉంటే బాగుంటుంది కదా, but it's so dirty. God, wrong key పెట్టి తీస్తున్నా నేను ఇందాకటి నుంచి. సిల్లిమి రాగానే నాకు ఇషిక క్యూట్ స్మైల్ కనిపిస్తుంది, సో క్యూట్. ఓకే, ఇక్కడ ఫస్ట్ అయితే మీకు ఒక త్రీ సిక్స్టీ డిగ్రీ గట్టిగా ఉంది రూమ్. ఇది మొన్న వచ్చినప్పుడు నేను కొంచెం ఖాళీ చేశాను అనమాట, లేకపోతే అక్కడంతా కూడా స్టఫ్ ఉండింది. అండ్ ఇది మరీ మేము వేసినప్పుడు ఇంత దారుణంగా లేదు, బట్ ఇక్కడైతే ఇది అండ్ ఈ కబోర్డ్స్ అన్నీ ఫుల్ ఉన్నాయి. మనం ఫస్ట్ ఎక్కడి నుంచి start చేద్దాం? అండ్ ఈవెన్ వాష్రూమ్లో కూడా అదిగో కిడ్స్ ప్లే చేసుకునే ఉన్నాయి కదా, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు నేను డిస్పోజ్ చేసేస్తా. మోస్ట్లీ ఇవే అవసరం ఉండకపోవచ్చు, అన్నీ డిస్పోజ్ చేసేస్తాను. ఎవరికైనా కావాలంటే కుషన్స్ అవి తీసుకెళ్ళి వాడుకుంటే ఓకే. మోస్ట్లీ ఇందులో బట్టలు ఉన్నాయి కొన్ని యూస్ చేసేవి. నాకు ఎక్కడి నుంచి start చేయాలి అనేది అర్థం కాక మైండ్ పనిచేయక ఏంటేంటో మాట్లాడుతున్నా. బట్ పిల్లలకి షార్ట్ అయిపోయిన ఉన్నాయి కదా, అవన్నీ కూడా తీయాలి. బట్ let's ఎవరినో ఒకళ్ళు Help ఉంటే బాగుంటుంది కదా. ప్రతిసారి మాధవ్ బాగా ఎస్కేప్ అవుతాడు తెలుసా, అంత హార్డ్ వర్క్ నా మీదే ఉంటుంది. ఈవెన్ ఇది ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు కూడా తను మంచిగా యూకే వెళ్ళిపోయాడు. మేము ఇక్కడ ఉన్నప్పుడు లాస్ట్లో నేను, ఇద్దరు పిల్లలు, లక్కీగా ఆంటీ ఉన్నారు. సో చాలా Help చేశారు. సో ఎప్పుడు హార్డ్ వర్క్ అనేది నా మీదే ఉంటుంది. మాధవ్ ఎస్కేప్ అయిపోతాడు అనమాట, అంటే అవ్వాలని అవ్వడు, సిచ్యుయేషన్స్ అలా వస్తాయి. కొందరు లక్కీ ఫెలోస్ అలా ఉంటారు కదా. సో హార్డ్ వర్క్ అంతా I end up doing the hard work. Finally Yashika అంటుంది, మొన్న ఇక్కడికి వచ్చానని చెప్పాను కదా, అప్పుడు యశికాకి ఆ బాబీ హౌస్ అవి ఏవో ఉంటే అక్కడ బోర్ కొట్టేస్తుంది వాళ్ళకి. సో అవి తీసుకెళ్ళా, ఊరికే కొన్ని రోజులు వాడుకొని అక్కడ మా మెయిడ్ ఉంది వాళ్ళ కూతురికి ఇచ్చేయచ్చు కదా అన్నట్టు. ఇప్పుడు అంటుంది మమ్మీ ఇంకా ఏమున్నాయో మొత్తం తీసుకొచ్చేయని. అంత సీన్ లేదు, నాకు అంత ఓపిక కూడా లేదు, నేను మొత్తం అక్కడే ఎవరికైనా ఇచ్చేసి వచ్చేస్తా అని చెప్పాను. Okay, no more talking, let's get started. But ఎక్కడి నుంచి మేబీ నేను ఇక్కడ నుంచి start చేస్తాను. నా దగ్గర చాలా perfumes like you know this Victoria Secret, and last time వచ్చినప్పుడు నేను కొన్ని ఓపెన్ చేసి చూపించాను, కొన్ని క్లిప్స్ ఉన్నాయి. I have this, ఇది Michael Kors, I think half use చేసినట్టు ఉన్నాను, తర్వాత చేయొచ్చు కదా అనుకున్నాను. And this is cool water Davidoff అది. And I have some Bath and Body Work products, ఇలా కొన్ని ఉన్నాయి. But I don't think so I'm gonna use them. See Moroccan oil ఎంత కాస్ట్లీ అన్నీ అసలు, ఫుల్ బాటిల్ ఇదైతే ఫుల్ బాటిల్. తర్వాత నేను మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చాను అండ్ కాంపాక్ట్, ఇది కూడా full bottle, but already two two and half years పైన అయిపోయింది కాబట్టి యూస్ చేయడం అంత మంచిది కాదు. And this is Y S L lipstick, అప్పట్లో నా ఫేవరెట్ అనమాట, ఆరెంజ్ షేడ్. ఇలా ఇంకా డబ్బాలు ఉన్నాయి, ఆ డబ్బాలు ఓపెన్ చేస్తే చాలా ఉంటాయి, పడేయడానికి కొంచెం బాధేస్తుంది, but we don't have an option. ముందైతే మనం వెళ్ళి ట్రాష్ కవర్స్ తీసుకొచ్చేద్దాం. అండ్ గుర్తుందా ఈ ల్యాంప్ ఇదివరకు ఆ కార్నర్లో ఉండేది, ఈ కార్నర్ నా ఫేవరెట్, బట్ వాళ్ళకి ఇది కొంచెం అడ్డవుతుందని చెప్పి మాకు ఈ సోఫా వద్దు తీసేయండి అని చెప్పారు.
సోఫా తీసి ఎక్కడ పడేస్తాము, తర్వాత టెనెంట్స్కి అవసరం అవుతుంది, దీన్ని మంచిగా చేయిద్దాం అని అనుకుంటూ ఉన్నాను నేను, మంచిగా మళ్ళీ కుట్టిద్దామని. సో అలా చెప్తే వాళ్ళు ఇక్కడ పెట్టుకున్నట్టున్నారు. ఇప్పుడు కొంచెం ఎక్కువ స్పేస్ వచ్చింది, బట్ కొంచెం పాడైంది, టైల్స్ అన్నీ కూడా ఇలా అయ్యాయి. సో నేను ఒక టూ డేస్ ఉంటే నేను మొత్తం అంతా పిలిపించి మళ్ళీ బ్రాండ్ న్యూగా నేను ఉంటే ఎలా పెట్టుకుంటాను ఇల్లు అట్లా చేయిద్దామని నాకు చాలా కోరుకునింది నేను వచ్చే ముందు. బట్ ఈ రెండు రోజులు ఉండటానికి నాకు కుదరక నా వల్ల అయినంత చేసేసి వెళ్తాను.
ఇందాక వచ్చేప్పుడు లిఫ్ట్లో మెయిడ్తో మాట్లాడాను చెప్పాను కదా రమ్మని చెప్పి. సో ఆ క్రీమ్స్ అవి ఏమన్నా ఫుల్ బాటిల్స్ లాగా అలా ఉంటే వాళ్ళ పిల్లలకి ఏమన్నా యూజ్ అవుతాయేమో అని ఎక్స్పైరీ డేట్ అవి ఏదన్నా ఉంటే చూస్తూ ఉన్నాను. అలా లేనివన్నీ పడేశాను, ఉన్నవన్నీ అట్లనే చిన్న చిన్న టాయ్స్ లాగా అట్లా కొంచెం మంచిగా మోల్డ్ కానీ డస్ట్ ఎక్కువ ఫామ్ అవ్వకుండా ఉండేవి ఇలాంటివి ఏదన్నా పక్కన ఉంచానమాట. ఆవిడ అనింది మీరు అన్నీ పెట్టేసేయండి, నేను ఏం కావాలో అవి తీసుకుంటాను అనింది.
ఇప్పుడు దేవుడి మందిరంలో పెట్టుకుని ఉన్నాను శంకు చక్రం నామం, ఇవి నేను తీసుకుంటాను.
ఇలా ఏమన్నా నేను తీసుకెళ్ళేవి మాత్రం కొంచెం నీట్గా క్లీన్ చేసి ఒక వైపు పెట్టాను. పెట్టి కుదిరితే నేను కొన్ని తీసుకెళ్దామని, లేకపోతే ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వచ్చినప్పటికీ అన్నీ ప్యాక్ అయి ఉంటాయి కదా, సో అన్నీ తీసి పక్కన పెడుతున్నాను.
ఇది ఇది కూడా దేవుడి దగ్గర పెట్టున్నాను. బ్రాస్ బ్రాస్ మంచి వెయిట్ ఉంది, చాలా క్యూట్గా ఉంటుంది. This one, ఇది ఒక్కసారి నాకు మాధవ్ ఎన్నో గిఫ్ట్స్ ఇచ్చాడు. నంబర్ ఉంటుంది కదా మనకి యానివర్సరీకో దేనికో ఇన్ని ఇన్ని ఇయర్స్ అని, ఆ ఇయర్స్లో అన్ని గిఫ్ట్స్ ఇచ్చాడు. సే సపోజ్ ఫైవ్ ఇయర్స్ అంటే ఫైవ్ గిఫ్ట్స్ అట్లా. సో అందులో ఒకటి అదనమాట. సో అది నేను జాగ్రత్తగా ఉంచుకుంటాను. అండ్ మేబీ ఇలాంటి ఫ్లవర్ వేసెస్ ఇవి కూడా పెట్టేయచ్చు అనుకుంటాను, వాళ్ళకి బాగానే ఉంటుంది కదా, అవి ఉంచేస్తా. అండ్ ఇలా చిన్న చిన్న పీసెస్, డిస్ప్లే పీసెస్.
ఇదేమో ఫస్ట్ టైం నేను యూకేకి వెళ్ళినప్పుడు బాత్ విజిట్ చేసినప్పుడు అక్కడ నచ్చి సోవెనియర్ లాగా కొనుక్కున్నాను.
ఈ ఇల్లు కొన్నప్పుడు కూడా నాకు చాలా గుర్తుంది. అప్పుడు కూడా మాధవ్ యూకేలో ఉన్నాడు. నేను ఒక్కదాన్నే మా అన్న వాళ్ళ ఇంట్లో ఉన్నాను అనుకుంటాను. ఆఫీస్కి వచ్చేదాన్ని. ఆఫీస్కి వచ్చినప్పుడు ఇల్లు ఏదన్నా చూద్దాం కదా అని ఒక ఐడియా వచ్చింది, కొనుక్కుందాము అని. అప్పుడు కొంచెం ఇన్వెస్ట్ చేసే అంత అమౌంట్ ఉన్నిందనమాట డౌన్ పేమెంట్కి. సో ఎందుకులే డబ్బులు అలా ఖర్చు అయిపోతాయి, ఇన్వెస్ట్ చేద్దాం కదా ఎక్కడైనా అని అనిపించింది. అప్పుడు అపార్ట్మెంట్స్ హంటింగ్కి నేను ఒకటే వెళ్ళేదాన్ని. ఒక పక్క ఉద్యోగం చేసుకుంటూ మధ్యలో లంచ్ బ్రేక్ ఉంటుంది కదా, టకటక ఒక ఐదు పది నిమిషాల్లో తినేసి ఆ ఫిఫ్టీ మినిట్స్ యూజ్ చేసుకునేలాగా. అసలు ప్రతి చోట ఎక్కడైనా కన్స్ట్రక్షన్ జరుగుతోంది అంటే అక్కడికి వెళ్ళడం, వాళ్ళతో మాట్లాడడం, అక్కడ వాళ్ళు అది నా బడ్జెట్కి కాదు అంటే వాళ్ళు ఇంకొక చోట ఇంకో కన్స్ట్రక్షన్ జరుగుతోంది వెళ్దామా అంటే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడం, వాళ్ళు బండిలో ముందెళ్తే నేను బండి వేసుకొని వెనక్కి వెళ్ళేదాన్ని. అప్పుడు అంటే ఏదన్నా కొంచెం మొండి పట్టుదల ఉండేది, ఇది చెయ్యాలి అంటే నాకు అది చేసేయాలి, అది జరిగిపోవాలి ఆ టైంలో అన్నట్టు ఉండేదాన్ని. ఇప్పుడు ఆలోచిస్తే అనిపిస్తుంది అంటే కొంచెం మంచి ఇల్లు మనం అనుకున్నట్టు ఎన్వైరన్మెంట్ పొల్యూషన్ అది లేకుండా చూడాలంటే కొంచెం అవుట్స్కర్ట్స్లో కూడా వెళ్ళాల్సి వచ్చేదన్నమాట. సో వాళ్ళతో పాటు వెనక బండిలో వెళ్ళిపోయేదాన్ని. ఏ నమ్మకంతో వెళ్ళానా, అంత ధైర్యంగా వెళ్ళానా, ఇప్పుడు వెళ్ళలేనేమో అని అనిపిస్తూ ఉంటుంది. నేను అంతా తిరిగి మొత్తం నీట్గా వీడియోస్ తీసి మాధవ్కి పెడితే అస్సలు కనీసం చూసేవాడు కూడా కాదు. తర్వాత ఎండ్ ఆఫ్ the day ఇంటికి వచ్చి వీడియో పెట్టా చూసావా అంటే ఏదో లైట్గా చూశాను, పెద్ద గుర్తులేదు అనేవాడు అనమాట. అసలు ఏంటి ఇంత కష్టపడి వీడియో తీసి పెడుతున్నాను కదా, తిరుగుతున్నాను కదా, కనీసం చూడాలి కదా అంటే నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు మంచిదే తీసుకుంటావు, నీకు నచ్చిందంటే ఆబ్వియస్లీ నాకు నచ్చిపోతుంది అనేవాడు. అంటే అది నాకు అప్పట్లో కాంప్లిమెంట్గా తీసుకోవాలా లేకపోతే తనకు బద్ధకం అనుకోవాలా అర్థమయ్యేది కాదు. ఇలాంటివన్నీ కొంచెం పెద్ద డెసిషన్ మేకింగ్ పెద్దవి కదా, పెద్ద స్టెప్స్ తీసుకుంటున్నప్పుడు అర్థం కాదు. ఇక్కడ కూడా ఈ అపార్ట్మెంట్ చూసినప్పుడు ఇందులో నాకు త్రీ బిహెచ్కే కావాలి, అది లేదు, సోల్డ్ అవుట్ అయిపోయాయి. పక్కన ఇంకా కన్స్ట్రక్షన్ వేరే టవర్స్ నడుస్తూనే అక్కడ కావాలంటే బట్ టూ ఇయర్స్ తర్వాత అయిపోతుంది అది మొత్తం అని చెప్పారు. నాకు కరెక్ట్ వర్డ్స్ కూడా గుర్తు రావట్లేదు చెప్పడానికి, హ్యాండ్ ఓవర్ ఇస్తారు కదా అలా. బట్ అంత టైం వెయిట్ చేసే అంత ఓపిక నాకు లేదు. సో మాధవ్ వచ్చేస్తాడు కొన్ని రోజుల్లో, సో మాకు కూడా ఒక ఇల్లు కావాలి, అదేదో ఈ ఇంటికి వెళ్ళిపోదాం అని. పోనీ టూ బిహెచ్కే అన్నా మంచిగా నాకు కావాల్సినంత ఏరియాలో వస్తుంది అంటే అది కూడా లేదు. నేను చాలా నాకు ప్రిఫరెన్స్ ఉండిందనమాట, సెవెంత్ ఫ్లోర్ కానీ నైన్త్ ఫ్లోర్లో కానీ మాత్రమే కావాలి అని. సో ఆ రెండు ఫ్లోర్లో నాకు కావాల్సినంత స్క్వేర్ ఫీట్ టూ బిహెచ్కే కూడా దొరకలేదు. ఇలాంటి చిన్న చిన్న డెసిషన్స్ కూడా అంటే ఎవరన్నా పక్కన ఉండి ఇద్దరు కలిసి చేసుకుంటే బాగుంటుంది. బట్ ఆ టైంలో అంత సపోర్ట్ లేదు. బట్ మా అన్న వాళ్ళని మాధవ వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఓకేనా ఇది, మాకు మెయిన్ ఏంటంటే ఆఫీస్కి చాలా దగ్గరగా ఉండాలి అని. అప్పటికి యూకేలో వర్క్ చేసి వచ్చున్నాం కాబట్టి, అంటే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ యూకేలో ఎంత బాగుంటుందో చూసాం కాబట్టి ఇక్కడ కమ్యూట్లో ఎక్కువ టైం పోకూడదు అని ఒకటైతే క్లియర్గా ఫిక్స్ అయ్యాం అనమాట. సో అందుకే ఆఫీస్కి దగ్గరలో ఉండేలా చూసుకున్నాం. అలా ఇల్లు కొనటం ఒక ఎత్తు అయితే ఆ తర్వాత దానికి మొత్తం ఫిట్ చేయించాలి కదా, ఫ్యాన్స్ దగ్గర నుంచి లైట్స్ దగ్గర నుంచి గీజర్స్ అన్నీ. నేను చెప్పాను కదా సెవెంత్ ఆర్ నైన్త్ ఫ్లోర్ అని, అప్పటికి లిఫ్ట్స్ రెడీ అవ్వలేదు అనమాట ఇక్కడ. కానీ మేము ఇంకా మూవ్ అయిపోవాలని అనుకున్నాము. ఇంకా మాధవ్ వచ్చిన తర్వాత కూడా ఎక్కువ రోజులు వెయిట్ చేయకుండా వెంటనే మూవ్ అయిపోతాం. అప్పుడు మా అన్న సంధ్య వాళ్ళు ఉన్నారు ఇక్కడే.
వాళ్ళ ఇంట్లో ఉన్నా నేను. సో మూవ్ అయిపోవాలి అని చెప్పి ఈ ఈ నైన్ ఫ్లోర్స్ కూడా అనమాట, ఎక్కడో కింద నుంచి అవన్నీ మోసి, నా కజిన్ ఉన్నాడు మా అన్న, తనైతే పాపం నాతో పాటు ఈ లైట్ల దగ్గర నుంచి గీజర్లు అవన్నీ కింద నుంచి పైకి ఎత్తుకెళ్ళడం, ఎవరన్నా దొరికితే ఓకే, దొరికితే వాళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళాలి, but most of the time మేమే చేసాం. సో ఇందాక అన్నాను కదా hard work I end up doing అని, సో అందుకని చెప్తున్నాను అనమాట. సో కొందరు అట్లా they just they are just born lucky అలా అయిపోతాయి. కొందరు ఏంటంటే అంత ఈజీగా ఏది రాదు, కొంచెం వెనక మళ్ళీ మళ్ళీ తిరిగి కష్టపడితే వస్తాయి అనమాట. ఒక్కసారిగా నాకు ఏ పని అయిపోయేది కాదు. నాకు ఇంకా గుర్తుంది, ఒక చిన్న కాండక్ట్ సర్టిఫికెట్ స్టడీ సర్టిఫికెట్ తీసుకోవాలంటే కాలేజ్లో అందరితో వెళ్ళి అప్లై చేస్తే అందరికి వచ్చేస్తే నేను సెకండ్ టైమో థర్డ్ టైమో వెళ్ళి కలెక్ట్ చేసుకోవాల్సి వచ్చేది. సో అట్లా అలవాటు అయిపోయింది. అండ్ ఒకటైతే నేను అంటే ఈ ఓవరాల్ లైఫ్ ఎక్స్పీరియన్స్లో నేర్చుకుంది ఏంటంటే, కొన్ని కొన్నిసార్లు మనకి ఎక్కువ Help లేకుండా అన్ని మనమే చేసుకోవాల్సి వస్తుంది కదా, అది యంగ్ ఏజ్లో అయినా కూడా. అప్పుడు దాన్ని కష్టంగా భారంగా అనుకోకుండా చేస్తే అది మనల్ని చాలా స్ట్రాంగ్ చేస్తుంది, చాలా ఇండిపెండెంట్ అయిపోతాము, అది లైఫ్ లాంగ్ మనకు చాలా Help అవుతుంది.
I think pretty much it. కబోర్డ్స్లో అయితే ఈ కాస్మెటిక్స్ పిల్లలు కొంచెం సార్ట్ చేశాను. ఇంకా చెత్త చాలా ఉంది, కాకపోతే అవన్నీ తీసి పడేయడమే. And now I'm going to deal this part. ఈ కబోర్డ్స్ అన్ని ఇందులో మోస్ట్లీ మంచి బట్టలే ఉన్నాయి అండ్ ఆ పైన కూడా. సో ఇవి సో ఇవి ఇవి డీల్ చేయాలి ఇప్పుడు. అండ్ కాట్ ఉంది కదా, ఇది అండర్ బెడ్ స్టోరేజ్ ఉంది. సో అండర్ బెడ్ కూడా చాలా ఉన్నాయి, బట్ మోస్ట్లీ పిల్లలవే అనుకుంటాను, యూజ్ అవ్వకపోవచ్చు. But it's really very hectic తెలుసా. అండ్ ఇక్కడ ఏంటంటే డస్ట్ ఎక్కువ కాబట్టి నేను ఫ్యాన్ వేసుకోలేను, భయంకరమైన వేడిగా ఉంది. అండ్ నాకు డస్ట్ అలర్జీ ఉంది కాబట్టి కొంచెం భయంగా ఉంది ఎక్కడ కాఫ్ అది వస్తుందా అని. ఆల్రెడీ ఇలా ఒక oops three four bags trash bags అయితే రెడీ చేశాను. మధ్య మధ్యలో ఇలా వచ్చి ఫ్యాన్ కింద నుంచి ఉంటున్నా. అండ్ లంచ్ టైం కూడా అయిపోయింది. నేను వచ్చి గంట పైన అయిపోయింది, కానీ ఆవిడ ఇంకా రాలేదు. ఆవిడకి చెప్పాను కదా రమ్మని, రాలేదు. సో లంచ్ టైం అయింది, నాకైతే ఆకలేయట్లేదు, లేట్ బ్రేక్ఫాస్ట్ చేశాను. సో సేఫ్ సైడ్ నేను ఈ హెల్తీ ఆర్గానిక్ నట్ మిక్స్ ఉండింది మమ్మీ దగ్గర, అవి ఒక రెండు మూడు తీసుకొచ్చాను in case if I feel hungry ఇవి. And one my favourite Dairy Milk Silk chocolate. I don't know for some reason నేను నాకు సిల్క్ డైరీ మిల్క్ సిల్క్లో ఫ్రూట్ అండ్ నట్ బాగా ఇష్టం. ఎన్ని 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 చాక్లెట్స్ యూఎస్లో, యూకేలో, ఆస్ట్రేలియన్ అన్ని ఎన్ని చాక్లెట్స్ ట్రై చేసినా I don't know, this is my all time favourite. First favourite అంటే ఇదే చెప్తాను. స్విస్ చాక్లెట్స్ చాలా బాగుంటాయి అంటారు కదా, దానికన్నా ఎక్కువ ఇష్టం. బట్ ఈ టేస్ట్ నాకు ఎందుకో యూకేలో first of all Silk fruit అన్నట్టు అంత దొరకదు, దొరికినా నాకు ఎందుకో ఈ టేస్ట్ రాదనిపిస్తుంది. సో యా, సో అదొకటి తెచ్చుకున్నాను పొద్దున, అవి నా స్నాక్స్ అనమాట. వన్ థర్టీ అవుతుంది టైం. కాసేపు అయితే రిలాక్స్ అవుదామని ఇదిగో ఫ్యాన్ కింద అలా నుంచున్నాను. కళ్ళు మంటలు, నైట్ అస్సలు నిద్రలేదు. నైట్ కొంచెం పని ఉండింది, ట్వెల్వ్ థర్టీ అయిపోయింది పడుకునేటప్పటికి. పొద్దున సిక్స్ ఓ క్లాక్కి లేచి రెడీ అవ్వాలి, ఫైవ్ ఓ క్లాక్ నుంచి అసలు నిద్రలేదు. టైం అయిపోతుందేమో, రేపు చాలా పనులు ఉన్నాయి కదా, అంతా అవుతుందో లేదో, మళ్ళీ పెండింగ్ పడిపోతే మళ్ళీ నేనే చెయ్యాలి, మళ్ళీ రావాలి, ట్రావెలింగ్లోనే నా రోజులన్నీ అయిపోతున్నాయి. ఇలా చాలా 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 ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి కదా. సో నాకు అసలు నిద్రలేదు. అండ్ ఈరోజు కూడా వ్లాగ్ చేస్తాననే థాట్ అయితే అస్సలు లేదు ఇంత హెక్టిక్ స్కెడ్యూల్లో. కానీ వచ్చిన తర్వాత నేను ఒక వ్లాగ్ కూడా చేయలేదు. ఇండియా వ్లాగ్స్ అడుగుతారు కదా, అక్క ఇండియా వెళ్ళాక మంచిగా వ్లాగ్స్ ఎక్కువ డిలే చేయకుండా పెట్టండి అని అడిగారు. బట్ నేను ఒక్కటి కూడా చేయలేదు ఇప్పటి వరకు. రాగానే రెండు మూడు హాస్పిటల్ విజిట్స్ అయ్యాయి, తర్వాత ట్రావెలింగ్ అయింది. ఇంక అనుకోకుండా మా నాయనమ్మ పాస్ అయిపోయారనమాట. సో అది రేపు దినాలు లెవెన్త్ డే చేస్తారు కదా, అది రేపు. సో ఇవాళ నైట్ నేను వెళ్ళేలోపే పన్నెండు పన్నెండున్నర అవుతుందేమో. రేపు మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి అక్కడికి వెళ్ళాలి. సో రేపటి వరకు ఫుల్ బిజీ. ఆ తర్వాత ఒక వారం రోజులు కొంచెం రిలాక్స్ అవుదామా అని. బట్ ఆ తర్వాత వారం రోజులు కూడా నాకు ప్లాన్ ఉంది, ఈషా ఫౌండేషన్కి వెళ్దాం అని అనుకున్న మమ్మీని తీసుకొని. కుదురుతుందో లేదో తెలియదు, బట్ అలా అయితే ఇట్లా హెక్టిక్గా నడుస్తుంది అనమాట. తెనాలి వెళ్ళాలి, తెనాలి ట్రిప్ ఒకటి ఉంది. బట్ ఈ స్కెడ్యూల్ మధ్యలో నేను ఎప్పుడు వెళ్ళాలి అనేది ఇంకా ప్లాన్ చేసుకోలేకపోతున్నాను. కరెక్ట్గా ఇదయ్యి అదయ్యి తర్వాత అమ్మని కుదిరితే ఈషాకి తీసుకెళ్తే తర్వాత మళ్ళీ మమ్మీది నెక్స్ట్ ఇంజెక్షన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంజెక్షన్ వచ్చిన తర్వాత ఒక వారం రోజులు కొంచెం బాగా నీరసంగా ఉంటుంది. అప్పుడు వదిలి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, అప్పుడు ఉందామని ఆ తర్వాత ప్లాన్ చేయాలి తెనాలికి. సో ఇలా నడుస్తుంది అనమాట చాలా హెక్టిక్గా. Okay, break time is over. మళ్ళీ let's get back to work.
Last bit చూసారు కదా, ఆ తర్వాత నేను ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. సడన్గా ఎండ్ అయిపోయినట్టు అనిపించింది, అందుకే అప్డేట్ చేద్దామని ఇలా వచ్చానమాట. సో వ్లాగ్స్ నేను ఏది ముందు వస్తుంది ఏది వెనక వస్తుందో తెలియదు, బట్ స్టార్ట్ చేసింది అయితే ఫస్ట్ వ్లాగ్ ఇదే బెంగళూరుతో స్టార్ట్ చేశాను. ఆ రోజు మాక్సిమం సార్ట్ చేశాను, ఇంకొక రోజు ఫుల్గా పడుతుంది. సో బెంగళూరు వెళ్ళే ప్లాన్ ఉంది, మా వదిన వాళ్ళ ఇంట్లో ఒక టూ త్రీ డేస్ ఉందాము అని, మమ్మీ హాస్పిటల్ విజిట్ అన్ని. మేబీ ఆ వ్లాగ్ మీరు ముందే చూసుంటారేమో. సో అప్పుడు ఒకరోజు డెడికేటెడ్గా పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇది సార్ట్ చేసేద్దాం అని అనుకున్నాను, అట్లనే అయ్యింది కూడా. మీరు మేబీ ఆ వ్లాగ్ ఆల్రెడీ చూసేసి ఉండొచ్చు. సో ఆ టెనెంట్ ఎంత మంచోళ్ళు అంటే తను కానీ వాళ్ళ వైఫ్ కానీ, వాళ్ళు మీ వల్ల అయ్యింది చేయండి, మీరు ఇంత తిరుగుతున్నారు కదా, హాస్పిటల్ వేరే ఉంది కదా, సో మీకు కావాల్సినవన్నీ ఒక పక్కన పెట్టండి, పడేయాల్సినవన్నీ ఒక పక్కన పెట్టండి, మెయిడ్కి ఇవ్వాల్సినవన్నీ ఒక పక్కన పెట్టేసేయండి, నేను చూసుకుంటాను తర్వాత, ప్యాకర్స్ అండ్ మూవర్స్ని నేనే పిలుస్తాను. ఎందుకంటే నేను రెండు సార్లు పిలిస్తే వాళ్ళు రాలేదు, వస్తానని లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చారు. మళ్ళీ అట్లా చేస్తే ఎట్లా అని, ఒకవేళ నేనే రెండు మూడు సార్లు కార్ ట్రిప్ వేయాల్సి వస్తుందా అని చాలా టెన్షన్ ఉండింది అనమాట. ఇంకా అతను వద్దులే నువ్వు ఇక్కడ లేవు కదా, సో నేను చూసుకుంటాను అన్ని అని అసలు మొత్తం అతనే అనమాట. Tenants I mean packers and మూవర్స్తో మాట్లాడి, ఇద్దరు ముగ్గురితో మాట్లాడి, వాళ్ళు కోట్స్ ఇస్తే ఎందులో లెస్ కోట్ వస్తుంది అదంతా చూసి, ఆ చెత్త అంతా పాపం అతనే క్లీన్ చేయించుకొని, అంటే చెప్పాను నువ్వు మెయిడ్కి ఇచ్చేసేవి ఇచ్చేసేయి, ట్రాష్ కూడా ఎక్కువ పడేసినప్పుడు వాళ్ళు తీసుకెళ్లరు అనమాట, అప్పుడు మనం కొంచెం డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. సో ఆ డబ్బులు అన్నీ నేనే ఇచ్చేస్తాను, నువ్వు చే నువ్వు అట్లీస్ట్ హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చావు కదా, నాకు అది చాలు, ఎవ్రీ పెనీ ఎంత అయిందో నాకు చెప్పు, ఫైనల్గా నేను ఆ డబ్బులు ఇచ్చేస్తానని అయితే చెప్పాను. సో అంతా తనే చేశాడు. నేను ఏవేవైతే మా ఇంటికి తీసుకెళ్లాలనుకున్నానో అవన్నీ ఒక పక్కన పెట్టేశాను. సో అవన్నీ కూడా అతనే ప్యాకర్స్ అండ్ మూవర్స్ దగ్గర నీట్గా, because నా దగ్గర క్రాకరీ చాలా ఉన్నింది, సెరామిక్ ఐటమ్స్, నీట్గా బబుల్ ర్యాప్ చేసి అవన్నీ జాగ్రత్తగా పంపించాడు అనమాట. సో వెరీ థ్యాంక్ఫుల్. అసలు అంటే నాకు అదే అనిపిస్తుంది ఒక్కొక్కసారి మనం అబ్బా మనమే చేసుకుంటున్నాం కదా హెల్ప్ లేదని అనుకున్నప్పుడు దేవుడు ఏదో రకంగా మనకి ఒక హెల్ప్ అనేది ప్రొవైడ్ చేస్తాడు. అంటే మనం జెన్యున్గా హార్డ్ వర్క్ చేస్తున్నాము అంటే మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు, ఏదో రకంగా హెల్ప్ వస్తుంది అని నేను చాలా నమ్ముతాను. సో అది జరిగింది. అండ్ అయిపోయింది, డెంటిస్ట్ పని అయిపోయింది. అసలు బెంగళూరులో అంత ట్రాఫిక్ నా లైఫ్లో నేను ఎప్పుడు చూడలేదు. మామూలుగా సిగ్నల్స్ దగ్గర అట్లా కొంచెం జామ్ అవుతుంది, ఆ తర్వాత మళ్ళీ మూవ్ అవుతుంది, లేకపోతే అట్లా స్లో మూవింగ్ ట్రాఫిక్ అట్లా ఉంటుంది కదా. ఈసారి అయితే లిటరలీ లిటరలీ అసలు జామ్లోనే ఉన్నట్టు అనిపించింది. రెండున్నర గంట అయింది. ఇంకా లక్కీగా డెంటిస్ట్కి ముందే చెప్పున్నాను కాబట్టి నేను మళ్ళీ యూకే వెళ్ళిపోతాను, నా స్కెడ్యూల్ ఆవిడకి తెలుసు కాబట్టి తను కూడా కొంచెం ఎక్స్టెండ్ చేసుకొని ఓకే లే రా అని చెప్పింది. అపాయింట్మెంట్ కన్నా చాలా లేట్ అవుతూ ఉన్నా, సో ఆ పని అయితే అయిపోయింది. సో అదనమాట. మీకు ఇప్పుడు అర్థమవుతూ ఉండొచ్చు నాకు వ్లాగ్స్ నేను వన్ మంత్ ఎందుకు పెట్టలేదు, అట్లా ఎందుకు డిసపియర్ అయిపోయాను అని. సో అంతే ఇవాళ వీడియో అయితే. I hope you all enjoyed and see you all very very soon.